ఈరోజు మనం వరంగల్ సిరీస్ పార్ట్ ఫైవ్లో భాగంగా వరంగల్లులోని శ్రీ గోవిందరాజుల స్వామివారి దేవాలయంను సందర్శించటం జరిగింది. ఈ దేవాలయం వరంగల్ రైల్వే స్టేషన్ నుండి సుమారు అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్లో చూడదగిన ప్రముఖ ప్రదేశాలలో ఈ దేవాలయం కూడా ఒకటి. ఈ గోవిందరాజుల స్వామి దేవాలయాన్ని లోకల్గా గోవిందరాజుల గుట్ట అని పిలుస్తారు. ఎందుకనంటే ఈ దేవాలయం ఒక అతిపెద్ద కొండ మీద ఉంటుంది. ఇది చారిత్రక ఆధ్యాత్మిక ప్రాంతముగా విరాజిల్లుతోంది. కాకతీయ పాలనకు ముందే ఈ ఆలయం ఓరుగల్లులో ఉందని పూర్వీకుల కథనం. పదకొండవ శతాబ్దంలో చాళుక్యుల పాలనలోనే ఈ ఆలయం ఇక్కడ నిర్మించారని తెలుస్తోంది. ఇది ఒక స్వయంభూ దేవాలయము. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని సోదరుడిగా శ్రీ గోవిందరాజుల స్వామివారు ఇక్కడ భక్తులచే పూజలందుకుంటున్నారు. ఇక్కడ గోవిందరాజుల వారు శయన భంగిమలో కనిపించుట ఓ విశేషం. ధగధగ కాంతులతో వెలిగిపోతున్న శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయం నుండి నైట్ వరంగల్ వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి.
స్వామివారితో పాటు ఆదిశేషుడు, నారదుడు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి కూడా ఇక్కడ దర్శనమిస్తారు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. నిత్యం భక్తుల రాకతో ఈ ఆలయం కలకలలాడుతూ ఉంటుంది. ఈ స్వయంభూ దేవాలయాన్ని స్వయానా దర్శించి దివ్యానుభూతిని పొందవలసిందే. ఇక్కడ గర్భగుడిలోని స్వామివారిని స్వయానా దర్శించి తరించండి. ఈ ఆలయం ఎంతో మహిమాన్వితం అంటున్న ఇక్కడ అర్చకుల వారి మాటల్లోనే వినండి.
శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణ్యే నమః. అస్య శ్రీ దేవదేవ సఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహిత శ్రీ భూ నీలాదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణ్యే నమః. ఇది స్వయంభూ దేవాలయం. ఇక్కడ స్వామివారు శ్రీదేవి, భూదేవి, నీలాదేవితో వెలిసిన దేవాలయం. చక్రము, నాభియందు బ్రహ్మ, తర్వాత వింజామర విసురుతూ, తర్వాత గద స్వామివారు, ముగ్గురు అమ్మవార్లు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. స్వామివారి కాళ్ళు వద్ద ఒకరు వింజామర విసురుతూ ఉంటాడు. ఇక్కడ నారదుడు, చక్రము. ఇది స్వయంభూ దేవాలయం.
ఈ టెంపుల్ ఓపెనింగ్ టైమింగ్స్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదున్నర గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఓపెన్ చేయబడి ఉండును.
ఇక్కడ అనువంశ అర్చకులుగా మేము ఒక వెయ్యి ఏళ్ళ నుంచి స్వామివారి కైంకర్యాలు నిర్వర్తిస్తూ, ఇది పాంచరాత్ర ఆగమము, తర్వాత పంచాయతన ఆగమం. ఇక్కడ స్వామివారి సేవలో తూర్పున యోగిని అంటే అమ్మవారి పరివారంలో పార్వతీదేవి పరివారంలో యోగిని ఉంటుంది. దక్షిణాన లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. తర్వాత పడమర గణపతి ఉంటాడు. ఉత్తరమున యక్ష కుబేరుడైన భైరవి సమేత భైరవుడు విశాలాక్షి దేవాలయం ఉంటుంది. ఇది శంకు ఆకారంలో గల దేవాలయం. ఇక్కడ స్వామివారికి నారదుడు దేవత పరివారంతో తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వచ్చి స్వామివారి కైంకర్యంలో నిర్వర్తిస్తాడు. అట్లనే ఇక్కడ స్వామివారికి విశేషత ఏమయ్యా అంటే ఈ స్వామివారి దక్షిణాముఖం చూస్తాడు.
అట్లనే స్వామివారి ముఖం కూడా దక్షిణాముఖం. ఓరుగల్లు సామ్రాజ్యంలో అష్టైశ్వర్యాలతోటి వెయ్యి వేళ్ళు వాళ్ళు రాజ్య పరిపాలన చేశారు. ఇప్పటికి కూడా వారు అదే పూర్వోక్తంగా అష్టైశ్వర్యాలతోటి రా పన్నెండు వందల ఏళ్ళ తర్వాత ఈ వరంగల్ కూడా సందర్శించారు. అంటే వెనకటి నుంచి ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు నడుచుకున్నది. ఈ విశేషత ఏమి అంటే ఇక్కడ స్వామివారికి నిత్యము వైష్ణవ సాంప్రదాయం ప్రకారం పాంచర ఆగ ఆగమ ప్రకారం కైంకర్యాలు నిర్వర్తిస్తారు. శ్రీరామనవమికి కళ్యాణోత్సవము, తర్వాత వచ్చే పౌర్ణమికి పెద్ద రథోత్సవము, తర్వాత మాసోత్సవాలు, పక్షోత్సవాలు ఇక్కడ నిర్వర్తిస్తుంటారు.
ఈ దేవాలయం ప్రక్కనే మా హోటల్ రూమ్ కలదు. మా హోటల్ రూమ్ విండోలో నుంచి బయటకు చూస్తే ఎదురుగుండా ఈ స్వామివారి దేవాలయం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి. ఈ దేవాలయ దర్శనం అనంతరం తిరిగి మా రూమ్కి మేము బయలుదేరాము. ఈ దేవాలయానికి సంబంధించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ మీకు అందించాను అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.